శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి ఒక ముఖ్యమైనటువంటి వార్త ఏంటంటే, సింహరాశి వారికి గత జన్మలో అనగా వీరు చేసినటువంటి కొన్ని మంచి చెడులు, పాపకర్మలు అనేవి కూడా ఉంటాయి. వాటి వలన ఏ విధంగా ఉంటుంది, అలాగే గత జన్మలో చేసినటువంటి కొన్ని ప్రభావాలు మీపై ఏ విధమైనటువంటి ప్రభావం చూపిస్తుంది, ఈ రోజున అసలు ఏం జరుగుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. అసలు అటువంటి అంశాలన్నీ కూడా ఏమేమి ఉంటాయో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి విషయం మాట్లాడుకోబోతున్నాం. ఇది కొంచెం ఆందోళన కలిగించే విషయం అయినప్పటికీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. గత జన్మ పాపం ఈ జీవితంలో ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది, అసలు ఇది మీ జీవితాన్ని ఎలా మార్చబోతుంది, ఈరోజు మీరు తీసుకునేటువంటి నిర్ణయం వల్ల మీ పాపం మళ్ళీ ఉలికి పడుతుందా, అది మీ ముందుకు వస్తుందా అనేది కూడా ఈరోజు ఈ వీడియోలో చెప్తాను వివరంగా. అసలు ముఖ్యంగా గత జన్మ పాపం అంటే ఏమిటి? గత జన్మలో మనం చేసినటువంటి పనులు, అది ధర్మమైన పనులు కావచ్చు, అధర్మమైన పనులు కావచ్చు. ప్రస్తుతం ఈ జన్మలోనే మనకి ప్రతిఫలాన్ని ఇస్తుంది. అంటే ప్రతి ఒక్కరికి ఒక డౌట్ ఏంటంటే, అసలు గత జన్మ అనేది ఉంటుందా అనేది ఆలోచిస్తుంటారు. ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇది స్పష్టత. ఇది మన శరీరానికి సంబంధం లేదు, ఆత్మతో కలిసినటువంటి ఒక భావననే మనం అనుకోవచ్చు. మనం ఎదుర్కొనేటువంటి అనూహ్యమైనటువంటి సంఘటనలు మరియు శత్రుత్వాలు, కోర్టు కేసులు ఇవన్నీ కూడా మనకి కర్మ ఫలితాలే కావచ్చు. అది ముఖ్యంగా మనం చూస్తే ఈ రోజున మీపై క్రూర గ్రహాలైనటువంటి వాటి దృష్టి గ్రహాలు మీపై కూడా పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఉదాహరణకి రాహు, కేతు, శని ప్రభావాలు. అయితే సింహరాశి వారికి గత జన్మ పాపాలంటే ఏమేమి ఉంటాయో నేను వివరంగా మీకు చెప్తాను. అధిక అహంకారం గమనార్హం. అలాగే సింహరాశి వారి జన్మాంతంలో కూడా రాజబలంతో కానీ అధికార అహంకారంతో మాట్లాడడం, పేదలను, సేవకులను, స్త్రీలను బానిసలుగా తక్కువ చేసి మాట్లాడే పాపం చేసే ఉండేటువంటివి గత జన్మలో పాపాలు. మనకి ఈ జన్మలో మనం రాజులు కాకపోయినా గత జన్మలో మీ యొక్క భవిష్యత్తు అనేది ఎలా ఉంటుంది అనేది కూడా ఉంటుంది. అయితే ఈ జన్మలో అహంకారం, అవమానం, సంపదకు దిగజారడం వంటి ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. అధికార దుర్వినియోగం చేసేటువంటి వారు ఒకదాన్ని దెబ్బతీయడం లేదా గద్దెను కాపాడుకోవడానికి ద్రోహాలు చేయడం, తప్పనిసరిగా శిక్షలు వేయడం, తప్పులు తీర్పులు ఇవ్వడం లాంటివి జరుగుతుంటాయి. ఈ పాపం వల్ల ఈ జన్మలో అధికార సంబంధమైనటువంటి సమస్యలు, పదవి నిలకడ లేకపోవటం, ఆత్మవిశ్వాసం దెబ్బతినడం లాంటివి కూడా జరుగుతుంటాయి. స్త్రీల పట్ల తప్పుడుగా ప్రవర్తన చేయడం. సింహరాశి వారి గత జన్మలో సాధారణంగా ఒక స్త్రీని వదిలిపెట్టడం లేదా తప్పుదారి పట్టించడం లేదా ప్రేమను ఆట వేయడం వంటి పాపకార్యాలు అనేవి చేసి ఉన్నట్లుగా అయితే దీనికి ఫలితంగా ఈ జన్మలో ప్రేమలో విఫలత, విడాకులు మరియు కుటుంబ కలహాలు కూడా ఎదురవుతాయి. ధనము మరియు కోసము కఠినటువంటి నిర్ణయాలు. శాస్త్రం ప్రకారము సింహరాశి వారి రాజ్యపాలన పన్నులు, దండాలు, లంచాలు ద్వారా ప్రజలను బాధ పెట్టి ఉన్నట్లయితే, దళితులను దిగదార్చడం లేదా అన్యాయంగా భూములు తీసుకోవడం లాంటివి కనుక చేసినట్లయితే దీని కర్మ ఎఫెక్ట్ అనేది ఈ జన్మలోనే ఆర్థిక ఇబ్బందులు, చిరకాల సంపద లోపంలో ఆర్థిక ఆస్తి సమస్యలుగా వస్తాయన్నమాట. ఇక మీరు చూసుకున్నట్లయితే మొత్తానికి సింహరాశి వారైతే వారు తెలిసి తెలియనటువంటి కొన్ని గత జన్మ పాపాలు ఏంటంటే అహంకారము, అధిక శాసనము, స్త్రీల పట్ల అన్యాయము, అలాగే పశుహింస, బ్రాహ్మణ మరియు గురువుల ద్వేషం లాంటివి అన్నీ కూడా మనకి గత జన్మలో చేసినటువంటి కొన్ని పాపపుణ్యాలకి ఎప్పుడు వస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క ఆశ్చర్యకరమైనటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అంటే ఈ జన్మలో ఈ రోజున మనకి ఒక వ్యక్తి నుంచి ఊహించిన కాల్ లేదా మెసేజ్ రావడం, మీరు బాధ పెట్టిన వారు తిరిగి మీ జీవితంలోకి రావడం, ఇది ఒకటి ముఖ్యంగా గత జన్మ నుంచి వచ్చినటువంటి బాధ. ఇక ధన నష్టము లేదా కోర్టు సమస్యలు ఎలా వస్తాయంటే చిన్న పొరపాటు పెద్ద నష్టానికి దారితీస్తుంది. గతంలో తప్పుగా తీసుకున్నటువంటి డెసిషన్ మీకు ఇప్పుడు మంచి ఒక చెడు ఫలితాన్ని అంతే అందజేస్తుంది. ఇక ఆరోగ్య సమస్యలు, ఏమి చేయకుండానే హఠాత్తుగా అనారోగ్యాలు రావడం, మీరు చేసినటువంటి గత జన్మలో కొంచెం హింసల వల్ల కొద్దిగా చేసినటువంటి కొద్దిగా అలసత్వాల కారణం వల్ల ఇది వస్తుంది. ఇక ఆత్మ సంబంధించినటువంటి కర్మ డౌట్స్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. అసలు ముఖ్యంగా మనస్తత్వం ఈరోజు వీరికి ఏ విధంగా ఉంటుందంటే ఉదయం నుంచి కూడా మీకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అహంకారం వదిలి స్వీకారం చేసేటువంటి పనులు కూడా మీకు ఎక్కువగా ఉంటాయి. మీరు ఎదురయ్యేటువంటి ప్రతి సమస్యలు కూడా ఇది నాకు శిక్ష కాదు, శుద్ధి అనే ఆలోచనలో ఉంచుకోవాలి. అలాగా మీరు ప్రత్యేకమైనటువంటి పనులు, ప్రత్యేకమైనటువంటి మార్గాల్లో కూడా కొన్ని వెళ్తే చాలా మంచిది. ఈరోజు మీరు ఊహించని విధంగా చాప కింద నీరులాగా ఎవరో మీపై మోసం చేస్తున్నారని కూడా ఉంటుంది. అది సింహరాశి వారి యొక్క జీవితంలో ఈ మోసం కూడా కొద్దిగా వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొంచెం సింహరాశి వారి ప్రేమ సంబంధాలపై కూడా శుక్ర, శని, రాహు ప్రభావాలు కూడా ఎక్కువగా మోసపూరితంగా కనపడుతున్నాయి. కనుక ఈరోజు మీరు నమ్మిన వారు మరియు చిన్న మాటలతోనే మీ మనసును ఆపేసేటువంటి విధానం కూడా ఉంటుంది. ఇక ఎలాంటి మోసాలు జరుగుతాయంటే ఈరోజు మీకు ప్రేమలో వాగ్వాదాలు చేసి తర్వాత దాన్ని అమలు చేయడంలో మోసం జరుగుతుంది. కుటుంబం అంగీకరిస్తున్న అబద్ధం చెప్పి చివరికి మనసు కలిసే పరిస్థితి లేదు అని తప్పించుకోవడం జరుగుతుంది. ఇతరులు వ్యక్తిని ప్రేమించడం కానీ లేదా మీరు మీతో ఉన్నటువంటిగా వాళ్ళు నటించడం జరుగుతుంది. ప్రేమలో అహంకారం ప్రదర్శించడం, అలాగే నమ్మిన వారు మోసం చేయడం కూడా జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు వారి మాటల్లో వెనకాడే తత్వం కూడా కనిపిస్తుంది. కానీ కాల్ చేస్తున్నప్పుడు చాలా అవాయిడ్ చేయడం మంచిది.
అలాగే మీతో మాట్లాడుతునేటప్పుడు ముఖం నేరుగా చూపించకపోవడం, నేను బిజీ అర్జెంట్‌గా కాల్ చేస్తానని చెప్పడం, మీపై నమ్మకం లేకుండా ప్రవర్తించడం లాంటివి కూడా జరుగుతాయి. దీని ప్రభావం మీకు మీ మనసుకు చాలా గాయంగా పొందే అవకాశంగా ఉంది. ఆత్మవిశ్వాసం తగ్గించవచ్చు. మీరు తీసుకునేటువంటి నిర్ణయం విడిపోయే నిర్ణయం లేదా ఒక ప్రత్యేకమైనటువంటి నిర్ణయం కూడా అవ్వచ్చు. జీవితాన్ని కూడా మార్చేసేటువంటి అవకాశం కూడా కావచ్చు. ఈ మోసం గుర్తించలేకపోతే భవిష్యత్తులో పెద్ద హార్ట్ బ్రేక్ అవుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాటి అన్నిటి కూడా మీరు ఏమైనా జాగ్రత్తలు ఉన్నాయంటే ప్రేమ సంబంధానికి ఈరోజు తక్షణ నిర్ణయం తీసుకోవడం మంచిది. ఒక చిన్న వాదన కూడా విడాకులు దారితీస్తుంది. ఈరోజు వారికి కాల్ చేయడం, ఆలస్యం చేయడం, డైరెక్ట్‌గా కాన్ఫిడెంట్‌గా పోతే వద్దు. అలాగే ఈరోజు మీరు ఈ సమస్యల నుంచి మీరు బయటపడాలన్నా, గత జన్మ బంధాల నుంచి మీరు ఇబ్బందుల నుంచి బయటపడాలనుకున్నా, కోర్టు సంబంధించినటువంటి పనులు మీకు వాయిదా పడుతున్నా, లేదా మీకు ప్రేమ వ్యవహారాల్లో సమస్యలున్నా, భార్యాభర్తల పరంగా చికాకులు మీకు జరుగుతున్నా, స్నేహితుల పరంగా మీకు సమస్యలైతే మీకున్నా కానీ వీటన్నిటికి కూడా మీకు చిన్న పరిష్కార మార్గాలైతే కూడా నేను చెప్తాను. వాటన్నిటి కూడా మీకైతే మాత్రము ఖచ్చితంగా పితృపూజ లేదా శాంతి హోమం చేయాలి. పాప విమోచన మంత్రాలు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మీరు 108 సార్లు జపించాలి ప్రతిరోజు కూడా. పూర్వీకులు తులాభారం లేదా దానం లాంటివి కూడా మీరు ఎవరికైనా అందిస్తే మంచిది. అంధులకు లేదా దివ్యాంగులకు మంచి సహాయం చేయండి. శని శాంతి మంత్రం కూడా మీరు జపం చేయండి. అలాగే ఈరోజు శుక్రదేవునికి పూజ చేయడం వలన మీరు తెల్ల కలువ పువ్వులతోటి శుక్రదేవుని ఆరాధించండి. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని కూడా మీరు 11 సార్లు జపించండి. ఇక మీరు శుక్రవారం లేదా ఈ పూజ గదిలో మీరు ఒక బొట్టు పెట్టే ముందు దానికి తలపైన తాకండి. శరపు పూలు అని ఉంటుంది. అలాంటిది పూజ గదిలో ఉంచడం చాలా మంచిది. ఇది మోసం చేస్తున్న వారు ప్లానింగ్‌ను నిలిపివేస్తుంది. మిమ్మల్ని కూడా ఒక మంచి స్థితిలోకి తీసుకువెళ్తుంది. ఇక ముఖ్యంగా మనం చూస్తే మీరు ఇలాంటి కర్మ ప్రభావాల సంగతి ముందే తెలిస్తే జాగ్రత్త పడతారు. మీ జీవితంలో ఎన్నో బాధల నుంచి తప్పించుకోగలుగుతారు. కాబట్టి జూలై 11న మీ జీవితంలో ఒక పరీక్ష కావచ్చు. కానీ అది ఈరోజు మీకు ముక్తికి దగ్గర కూడా కావచ్చు. ఇక చూసుకుంటే ప్రతి ప్రేమ బంధంలో కూడా మోసాలుంటాయి. కానీ వాటిని మీరు తెలుసుకోవడం, పరిష్కరించుకోవడం, దాటేసి రిలేషన్‌షిప్‌లోకి వెళ్తే అదే గొప్ప సందర్భంగా నిలబడుతుంది. ఇక ఈరోజు సింహరాశి వారికి చూపే ఓపిక మీ యొక్క ప్రేమ బంధాన్ని నిలబడుతుంది. అలాగే మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రహస్యాల గురించి, మరిన్ని వీరి యొక్క జీవితంలో ఆధ్యాత్మికంగా అలాగే మరిన్ని జ్యోతిష విషయాల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు ఏ పరంగా ఉపయోగపడుతుందో ఆ విధంగా ఉపయోగపరచుకోండి. మీకున్నటువంటి సమస్యలన్నిటి కూడా గత జన్మలో జరిగినటువంటి కొన్ని పాపపుణ్యాలే కారణం. కాబట్టి వాటి నుంచి మీరు తప్పక విముక్తి పొందుతారని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇంకా సెలవు తీసుకుంటాను.